Hi viewers, welcome my channel M R Exclusives అండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine seven zero five nine two four eight. PhonePe number, GPay number, Paytm కూడా ఇదే, నో సిఓడి అండి. ఎవరికన్నా కావాలి అంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో నేను స్వరోస్కి ముత్యాల యొక్క రెప్లికా అంటే కాపీ చూపిస్తున్నాను. ప్యూర్ స్వరోస్కి కాదు, కానీ వాటి యొక్క కాపీ అండి. మంచి కోటింగ్, వీటికి కూడా మంచి డబల్ కోటింగ్ ఇచ్చి మంచి షైనింగ్ ఉన్నాయండి. వాటర్ తగలకుండా జాగ్రత్తగా పెట్టుకుంటే ఎంతకాలమైనా ఇప్పుడు చూపించినట్టే ఉంటాయి. తర్వాత మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోకి లైక్ ఇవ్వండి. లైక్స్ ఫిఫ్టీ దాటితే మటుకు నేను గివ్ అవే గిఫ్ట్ ఇద్దామని అంటున్నానండి. పోయినసారి కూడా చెప్పాను మీకు. లైక్ చేయడం మాత్రమే కాదండి, లైక్ చేసినప్పుడు మీ నెంబర్ అక్కడ వస్తుంది కదా, ఆ నెంబర్ని కామెంట్ బాక్స్లో నా లైక్ నెంబర్ ఇది అని చెప్పి, నైస్ అని చెప్పి, హాయ్ అని చెప్పి ఏదో ఒకటి కామెంట్ పెట్టండి. లైక్ నెంబర్ అయితే కంపల్సరీ మెన్షన్ చేయండి. దాన్ని బట్టి నేను స్క్రీన్ షాట్ తీసుకొని ఉంచుకోండి. అలాగే దాన్ని బట్టి నేను గివ్ అవే గిఫ్ట్ ఇద్దామని చూస్తున్నానండి. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి మన వాట్సాప్ నెంబర్ కూడా. తర్వాత ఇందులో చూపించే స్వరోస్కి ముత్యాలు మీరు ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. పోయినసారి వీడియోలో లిమిటెడ్ స్టాక్ ఉండటాన బీడ్స్ వైజ్గా ఇచ్చేసాను ప్యాకెట్లలో. మళ్ళీ స్టాక్ వచ్చినాయండి, రీస్టాక్ వచ్చినాయి, అవన్నీ అయిపోయినాయి, మళ్ళీ వచ్చినాయి. వీటిని లైన్ వైజ్గా ఇద్దామని నిర్ణయించుకున్నాను. ఎవరికైనా ఎన్ని లైన్ కావాలో అన్ని లైన్లు మీరు వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనండి, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి అయితే వన్ లైన్ ప్రైజు ఎన్ని సైజులు ఉన్నాయి, వన్ లైన్ ప్రైజ్ ఎలాగా ఇలా రాశానండి. ఇది స్క్రీన్ షాట్ తీసి ఇలా పెట్టేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. వన్ లైన్ అనమాట. ఏదైనా one line two mm sixty rupees, three mm seventy rupees, four mm eighty rupees, six mm ninety rupees, eight mm hundred rupees. One line price రాశాను. స్వరోస్కి ముత్యాలు రెప్లికా నోటీస్ అని రాసి కూడా రాశాను. నోటీస్ అంటే దయచేసి గమనించండి, ఇవి ప్యూర్ స్వరోస్కి అయితే కాదు, స్వరోస్కి ముత్యాల యొక్క రెప్లికా అనమాట. ఓకే, వన్ లైన్ ప్రైజ్ని బట్టి మీరు ఇలా టిక్ పెట్టుకోవడమే. దేని వై ఏది కావాలో దానికి ఎదురుగా ఇలా టిక్ పెట్టేసి ఎన్ని లైన్లు కావాలో చెప్తారనమాట, అంతే కదా. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ లిస్ట్ ఇలా పెట్టేసుకుంటే ప్రైజెస్ అనేవి రెడీగా ఉంటాయి. ఇప్పుడైతే నేను సైజుల వారీగా స్వరోస్కి ముత్యాలని చూపిస్తాను. స్వరోస్కి ముత్యాల యొక్క రెప్లికా మోడల్ అనమాట ఇది. మంచి కోటింగ్, షైనింగ్ బాగుందండి. ఇవి బాగానే ఉన్నాయి, అన్నిట్లో యూజ్ చేసుకోవచ్చు మనం వచ్చేసి. ఓకే, ఇది వచ్చేసి టూ ఎంఎం సైజ్ అండి. టూ ఎంఎం సైజ్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ ప్లస్ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. Two mm size.
Two mm size sixty rupees plus shipping ఉంటుంది. ఓకేనా? తర్వాత త్రీ ఎంఎం సైజ్ అండి. త్రీ ఎంఎం సైజ్ వచ్చేసి మీకు టూ ఎంఎం సైజ్ కూడా పొడుగు ఇదండి. లైను చాలా పొడుగు వచ్చిందండి. ఇది మీకు నేను మడిచి చూపిస్తున్నాను, ఇలా మడిచి చూపిస్తున్నాను. ఓకే, ఎంత వచ్చింది మడిస్తే హండ్రెడ్ బీడ్స్ పైనే ఉంటాయి, హండ్రెడ్ ముత్యాలు పైనే ఉంటాయి. ఇది టూ ఎంఎం వచ్చి. తర్వాత ఇది వచ్చేసి సారీ ఇది ఇది త్రీ ఎంఎం అండి. త్రీ ఎంఎం వచ్చేసి మీకు సెవెంటీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. అసలు ఈ వైర్కి పెట్టారండి, ఎలా జారిపోతూ ఉన్నాయో, చాలా డెలికేట్గా ఉన్నాయి. ఇదండి లైన్. ఓకే, ఇది లైన్ నేను ఇప్పుడే సదిరి పెట్టుకున్నాను, మళ్ళీ తీసేసరికి మళ్ళీ చిక్కు అయిపోతుంది. ఇది లైన్ చాలా పొడుగుందండి, ట్వంటీ త్రీ ఇంచెస్ ఈజీగా ఉంటుంది. ఇది వచ్చేసి త్రీ ఎంఎం, ఇది వచ్చేసి త్రీ ఎంఎం అనమాట. త్రీ ఎంఎం సైజు ఇందాక చూపించింది టూ ఎంఎం, ఇది three mm seventy rupees plus shipping ఉంటుంది. ఇది త్రీ ఎంఎం అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్. షైనింగ్ చూసుకున్నారు కదా, ఆఫ్ వైట్ అండి, ప్యూర్ వైట్ అంటే ఈ క్లాత్ లాగా ఉంటుంది. ఈ వైట్ కాదండి, రెండు చూస్తున్నారు కదా, ఆఫ్ వైట్ అంటారు, క్రీమిష్ కూడా ఉంటుంది ఇందులో, కాబట్టి ఆఫ్ వైట్ అని అని పిలుస్తారు. ఓకే, త్రీ ఎంఎం ఇది వచ్చేసి ఎస్ ఇది వచ్చేసి ఫోర్ ఎంఎం. ఫోర్ ఎంఎం వచ్చేసి ఎయిటీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఫోర్ ఎంఎం వచ్చేసి ఎయిటీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఫోర్ ఎంఎం ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ లిస్ట్ అనేది మర్చిపోకండి. లిస్టు మీరు పెట్టుకుంటేనే మీకు ప్రైజెస్ అనేవి తెలుస్తాయి. ఈ లిస్ట్ అనేది మర్చిపోకండి. ఓకే, ఇది వచ్చేసి four mm eighty rupees plus shipping అయితే ఉంటుంది. తర్వాత six mm six mm line కూడా చాలా పొడుగు వచ్చిందండి. నేను మడిచినప్పుడు ఇలా వస్తుంది మీకు, మడిస్తే మటుకు ఇలా వస్తుంది. ట్వంటీ ఇంచెస్ ఉంది ఈజీగా, ట్వంటీ ఇంచెస్ ఉందండి. ఇది వచ్చేసి సిక్స్ ఎంఎం సిక్స్ ఎంఎం అనమాట. ఓకే, ఫోర్ ఎంఎంకి సిక్స్ ఎంఎంకి డిఫరెన్స్ చూసుకోండి.
ఫైవ్ ఎంఎం లేదండి, ఫైవ్ ఎంఎంకి ఫోర్ ఎంఎంకి పెద్ద డిఫరెన్స్ ఉండదు, అందుకే అవివైనా ఇవైనా ఒకటేనని ఇలా తెప్పించాను. ఇవి మటుకు సిక్స్ ఎంఎం కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. సిక్స్ ఎంఎంకి సెవెన్ ఎంఎంకి తేడా పెద్దగా ఉండదు, అందుకని ఇవి సెవెన్ కూడా తెప్పిలేదు. ఇది సిక్స్ ఎంఎం అనమాట. షైనింగ్ చూసుకోండి, ఆఫ్ వైట్ వచ్చినాయి మొత్తం మనకి. ఆఫ్ వైట్లో చాలా బాగుంటాయండి ముత్యాలు అనేవి, ఎప్పుడైనా ముత్యాలలాగే ఉంటాయి. ముత్యాల లుక్ అనేది వస్తుంది, క్లాసీ లుక్ అనేది వస్తుంది. మనం దేంట్లో యూజ్ చేసుకున్న అచ్చం ఒక లైన్ వేసుకొని ఇది ఒక లైన్ ఇలా వేసుకున్నా కానీ అందంగా ఉంటుంది అనమాట. మెడకంట కొంచెం మెడకంట కొంచెం కిందకు వచ్చేటట్టు పెట్టుకోండి, చాలా బాగుంటుందండి. ఒక లైన్ తీసుకొని వెనకాల ఏ జంపరింగో పెట్టేసుకుంటాం, అయిపోతుంది. అంత పొడుగుందండి, ట్వంటీ ఇంచెస్ పైనే ఉంది ఒకటే. కాకపోతే ఈ వైర్తో కాకుండా మీరు దారంతో మేకింగ్ చేసుకోవాలి. సిక్స్ ఎంఎం ఓకే. తర్వాత ఎయిట్ ఎంఎం అండి, గోల్డిష్ కలర్లో ఉన్నాయి. పోయినసారిలాగే వచ్చినాయి, కానీ స్టాక్ వచ్చేసి ఎక్కువ వచ్చిందండి. ఇది మటుకు ఈసారి బాగుంది. పోయినసారి బీడ్స్ బీడ్స్ లెక్క పెట్టి మరీ పెట్టాల్సి వచ్చింది లిమిటెడ్ స్టాక్ వల్ల. ఈసారి స్టాక్ అయితే ఉంది మన దగ్గర. ఇవి ఇంకా ఉన్నాయండి మన దగ్గర, చేతిలో కాకుండా. ఇవి వచ్చేసి eight mm hundred rupees plus shipping ఉంటుంది. Eight mm hundred rupees plus shipping ఉంటుంది. ఇలా లిస్ట్ అనేది మీరు తీసుకోండి. ఈ లిస్ట్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. తీసుకుంటేనే దీని వై ఏది కావాలో దాని వైపు టిక్ చేసేసి, సారీ అండి డిస్టర్బెన్స్గా ఉందేమో, ఇలా టిక్ చేసేసేయండి. ఓకేనా? ఎన్ని లైన్లు కావాలంటే అన్ని లైన్లు తీసేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఎయిట్ ఎంఎం. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు అండి. మనకు వచ్చేసి ఎన్ని ఉన్నాయంటే two mm, three mm, four mm, six mm, eight mm ఉన్నాయి ప్రస్తుతానికి. ఓకేనా? ఇది వచ్చేసి వన్ ఎంఎం చూసారు కదా. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సాయిరామ్ కరెక్ట్ నేను ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. దీనివల్ల ఇది ఇలా తీసుకుని ఏది కావాలో దాని వైపు టిక్ చేసేసుకోండి. ఓకేనా అండి? Thank you, thank you very much అండి. Thank you for watching. మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకున్న అంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Okay, thank you, thank you for watching అండి. ఈ వీడియో అయితే ఇంతవరకే. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి. స్టాక్ అయితే వచ్చినాయండి, రీస్టాక్డ్. లిమిటెడ్ స్టాక్ అప్పుడు మనం బీడ్స్ లాగా ఇచ్చాం, ఇప్పుడు లైన్ వైజ్గా ఇస్తున్నాం, కొంచెం గమనించండి. Okay, thank you, thank you for watching.